నా షూ చూడు ఎంత ఆగమైపోయిందో. మనము బేసిక్గా ఎక్కడున్నామంటే Ananthagiri hills view point దగ్గర ఉన్నాం. ప్రశాంతంగా ఉంది వెదర్, you know ఏం ఆగం లేకుండా ఏం లేకుండా ఎంత ప్రశాంతంగా ఫారెస్ట్ ఏరియా ఇది. సిక్స్ ఫైవ్ ట్వంటీ అవుతుంది చలికాలం పూట. తొందరగా పోకపోతే మాత్రం వాసిపోతుంది నాకు చలి. పైన చూడు ఎంత బాగుంది. అదంతా కొండ అనుకున్నది కాదు, సన్నదంతా. అదే సన్న అంటున్నా, ఆకాశం. కానీ ఏముంది భయ్యా, wow, that's the beauty. వీళ్ళు కిందకి పోతున్నారు. బేసిక్గా పోవాలా, నాకు అంత ఓపిక లేదు. ఇక రివర్స్ పోవాలన్నట్టు. అనంతగిరి హిల్స్కి వచ్చినప్పుడు ఈ రాస్తా బాగుంటుంది, కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కరు పోవద్దు, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఫారెస్ట్ చూడండి, కొండలు ఎంత బాగున్నాయి. వావ్ వావ్, కామ్గా. ఇది ఎంట్రన్స్, అనంతగిరి ఎంట్రన్స్, ఓకేనా. ఇగో ఇది బేసిక్గా Ananthagiri hills main view point. ఇది sunset కి చాలా దగ్గరలో ఉన్నాం, అదిరిపోయింది లొకేషన్, సూపర్. టూ కొండలు, ఈవినింగ్ వ్యూ. అర్జుడు జనాలు వెళ్తున్నారు అటు సైడ్. అయితే ఇప్పుడు సన్ చూడు ఆల్మోస్ట్ సెట్ అయిపోతున్నాడు. sunset టైమ్ ఎట్ ఎట్ బేసిక్గా ఇది ఎక్కడ అని అంటే ananthagiri hills, మన హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి ananthagiri hills sunset టైమ్ లోపల ఉన్నటువంటి వ్యూ. వావ్, ఆ కొండలు గుట్టలు, full of oxygen, full of nature. Sun almost set అవుతున్నాడు. ఆ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు అన్నీ కూడా నేచర్లో అన్నీ కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఇదే మన ananthagiri hills దరిదాపుల లోపల ఉన్నాం మనం. Ananthagiri hills view point ఇదంతా బేసిక్గా ఎంత బాగుంటుంది చూడండి. And that's way the sunset completed. Six o'clock, five thirty seven.